దేవుని మాటకు విలువ ఇవ్వకపోతే అసలు ఏం జరుగుతుంది? దేవుని మాటకు మన జీవితంలో విలువ లేకపోతే ఏం జరుగుతుందో మనం ఒక వ్యక్తి జీవితంలో జరిగిన ఆ యొక్క విషయాలను గురించి మనం ఈరోజు ధ్యానిస్తామండి. మొట్టమొదటిగా పాయింట్ ఏంటి అంటే, దేవుని మాటకు మనం విలువ ఇవ్వకపోతే ఏం జరుగుతుంది? మొదటి సమూయేలు గ్రంథం పదో అధ్యాయంలో మనం చూసినట్లయితే దేవుడు సమూయేలు చేత సౌలుని మొట్టమొదటి రాజుగా, the first king of Israel, మొట్టమొదటి రాజుగా సౌలుని సమూయేలు చేత దేవుడు అభిషేకిస్తారు కదండి. అభిషేకించిన తరువాత అక్కడ మనం చూచినట్లయితే పదో అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనాలు ఒక్కసారి చూద్దామండి. మొదటి సమూయేలు పదో అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనాలు. వా నాకంటే ముందు నువ్వు గిల్గాలుకు వెళ్ళగా దహన బలులను బలులను సమాధాన బలులను అర్పించుటకై నేను నీ యొద్దకు దిగి వత్తును. నేను నీ యొద్దకు వచ్చి నువ్వు చెయ్యవలసిన దానిని నీకు తెలియజేయు వరకు ఏడు దినముల పాటు నువ్వు అచ్చట ఉండవలెను. అతడు సమూయేలు యొద్ద నుండి వెళ్ళిపోవుటకై తిరగగా దేవుడు అతనికి కొత్త మనసును అనుగ్రహించెను. ఆ దినమునే ఆ సూచనలు కనబడెను. ఎక్కడైతే దేవుడు సౌలుని అభిషేకించాడో సమూయేలు చేత అభిషేకించిన తర్వాత అక్కడ దేవుడు క్లియర్గా సమూయేలు చేత చెప్పించారండి, దహన బలులను సమాధాన బలులను బలులను నువ్వు అర్పించాలి అంటే ఏడు రోజులు గిల్గాలులో నువ్వు ఉండాలి. ఏడు రోజులు నేను వస్తాను, ఆ ఏడు రోజుల తర్వాత నేను అక్క ఆ యొక్క గిల్గాల్కి నేను వస్తాను అని దేవుడు సమూయేలు చేత చెప్పించినప్పుడు ఆ ఏడు రోజులు నువ్వు బలులను సమాధాన బలులను ఆ బలులను అర్పించడానికి నువ్వు వెయిట్ చేయాలి, వేచి ఉండాలి అని దేవుడు స్పష్టంగా రోజుల్ని కూడా స్పష్టంగా సౌలుకి చెప్పి ఉన్నారండి సమూయేలు చేత చెప్పి ఉంటే. కానీ ఆ యొక్క తర్వాత పదమూడో అధ్యాయంలో ఏం జరిగింది అంటే ఫిలిస్తీన్లకు ఇశ్రాయేలులకు యుద్ధం జరిగిందండి. ఆ యొక్క కాలంలో సౌలు రాజుగా ఉండబట్టి ఆ యొక్క ఫిలిస్తీన్లను చూసినప్పుడు ఆ ఇశ్రాయేలులు చాలా భయపడిపోయారు. వాళ్ళు విస్తారమైన మిడతల వల్ల ఎంతగానో ఎంతో మంది సైన్యం ఉండడం ఉండడం వల్ల వీళ్ళందరినీ ఆ యొక్క ఫిలిస్తీన్లను చూసి ఇశ్రాయేలీలు భయపడిపోవడం వల్ల వాళ్ళందరూ గుహలలో అరణ్యాలలో ఎక్కడికెక్కడో దా దాగుకుంటూ పోవడం చూసి మొదటి రోజు వేచి ఉన్నాడు సౌలు, రెండో రోజు వేచి ఉన్నాడు సౌలు, మూడో రోజు, నాలుగో రోజు, ఐదో రోజు, ఏడు రోజులు తర్వా ఏడో రోజు వేచి ఉన్నాడు. వేచి ఉండడం ఆ యొక్క జనులందరూ తన యొక్క రాజ్యంలో ఉన్న ఇశ్రాయేల్ ప్రజలందరూ సైన్యమంతా ఆ యొక్క భయక్రాంతులై భయం భయపడిపోతూ ఆ విధంగా వెళ్ళిపోవడం, గృహాల్లో అరణ్యాలకు వెళ్ళిపోవడం చూసి తను ఏం చేశాడో తెలుసా అండి? ఏడవ రోజు పూర్తవలేదండి, ఇంకా ఏడవ రోజు పూర్తవక ముందే ఏడవ రోజు ఆ యొక్క భయపడి జనులందరూ పో వెళ్ళిపోతున్నారే అని భయపడి అతనే ఒక ప్రవక్త చేయాల్సిన పనిని చేసేశాడు. ఏం చేశాడో తెలుసా అండి? పదమూడో అధ్యాయము ఒక్కసారి ఎనిమిది తొమ్మిది వచనాలు మనం చూద్దామండి. పదమూడో అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనాలు. సమూయేలు చెప్పినట్లు అతడు ఏడు దినములు ఆగి సమూయేలు గిల్గానుకు రాకపోవుటయు జనులు తన యొద్ద నుండి చెదిరిపోవుటయు చూచి దహన బలులను సమాధాన బలులను నా యొద్దకు తీసుకొని రమ్మని చెప్పి దహన బలి అర్పించెను. చూసారా అండి, రాకపోవడం చూసేసి తనే ఒక ఒక ప్రవక్త చేయాల్సిన, ఒక యాజకుడు చేయాల్సిన పనిని తనే చేసేసి దహన బలులను అర్పించేశాడు. దేవుడు క్లియర్గా సమూయేలు చేత చెప్పించారు, మాట వినకుండా తనకు తానే దహన బలులు అర్పించాడు. అర్పించిన తర్వాత ఏం జరిగిందో చూద్దామా అండి? ఒక్కసారి పదమూడో అధ్యాయము పదమూడో వచనం మనం చూస్తే, అందుకు సమూయేలు ఇట్లనెను, నీ దేవుడైన యెహోవా నీకిచ్చిన ఆజ్ఞను గైకొనక నీవు అవివేకపు పని చేసితివి. నీ రాజ్యమును ఇశ్రాయేలు మీద సదాకాలము స్థిరపరచుటకు యెహోవా తలచి ఉండెను, అయితే నీ రాజ్యము నిల్వదు. దేవుడు క్లియర్గా చెప్పాడు ఏడు రోజులు ఆగమని చెప్పి. కానీ ఏడవ రోజు సమూయేలు రా ప్రవక్త అయిన సమూయేలు రాకపోవడం చూసి తనే దహన బలు అర్పించిన వెంటనే సమూయేలు గారు వస్తారండి సౌలు దగ్గరికి. సమూయేలు గారు ఆ సౌలు దగ్గరకు వచ్చినప్పుడు ఏం జరిగింది అంటే, వెంటనే నువ్వేం చేసావు, నీకు నువ్వే ఒక ఒక ప్రవక్త చేయాల్సిన పనిని నీకు నువ్వే చేసావు. దేవుడు అనుకున్నాడు తరతరాలు నీ యొక్క రాజ్యం ఇశ్రాయేల్ మీద స్థాపింపబడుతుంది, తరతరాలు నీ తర్వాత నీ కుమారుడు, ఆ కుమారుడు యొక్క కుమారుడు, కుమారుడు యొక్క కుమారుడు, తరతరాలు నీ యొక్క రాజ్యం ఇశ్రాయేల్ మీద స్థాపింపబడుతుంది అని నేను అనుకున్నాను. కానీ నువ్వు చేసిన అవివేక పని వల్ల, నా మాట వినకపోవడం వల్ల నీ రాజ్యము నిలవదు అని దేవుడు చెప్పాడండి. చూసారా, సౌలు యొక్క ఆశీర్వాదాన్ని పోగొట్టుకున్నాడు మాట వినకపోవడం వల్ల. ఇంకొక ఇంకొక ఎగ్జాంపుల్ ఈ యొక్క సౌలు జీవితంలో మనం చూద్దామండి. ఇంకా ఎక్కడైతే సౌలు ఆ యొక్క మాట వినలేదు, ఇదే అధ్యాయము ఇదే గ్ర ఇదే పుస్తకంలో మొదటి సమూయేలు గ్రంథము పదిహేనో అధ్యాయంలో దేవుడు క్లియర్గా చెప్తారండి. అక్కడ కూడా సమూయేలుకి ఏమని చెప్తారంటే, ఐ అమాలేకుల ప్రజలు ఇశ్రాయేలీయులను చాలా బాధ పెట్టారు, కాబట్టి నువ్వు వెళ్ళి సౌలుతో ఈ విధంగా చెప్పు, నీ యొక్క దేశంలోని ప్రజలను తీసుకొని ఇశ్రాయేలు రాజ్యంలోని కొంతమందిని సైనికుల్ని తీసుకొని అమాలేకులకు కలిగిన ప్రతి దానిని, గొర్రెలను, మేకలను, పశువులను, గాడిదలను, పిల్లలను, పెద్దలను, స్త్రీలను అందరినీ కూడా నాశనం చేయాలి అని దేవుడు స్పష్టంగా సమూయేలు చేత సౌలుకి చెప్పిస్తారండి. పదిహేనో అధ్యాయం మరి మీరు చదివినట్లయితే మీకు అర్థమవుతుంది. పూర్తిగా పదిహేనో అధ్యాయం మూడో వచనంలో దేవుడు క్లియర్గా అన్నీ కూడా చెప్పిస్తాడు. వీటినన్నిటిని ఏది కూడా అమాలేకుల్లో ఏది కూడా ఉండకుండా నాశనం చెయ్యాలి అని చెప్పినప్పుడు సౌలు గారు ఏం చేస్తారో తెలుసా అండి? అక్కడికి వెళ్ళి సైన్యాన్ని తీసుకొని అక్కడికి వెళ్ళి పదిహేనో అధ్యాయము తొమ్మిదో వచనం మనం చూచినట్లయితే, పదిహేనో అధ్యాయము తొమ్మిదో వచనం చూచినట్లయితే, సౌలును జనులను కూడి ఆగాగునకు గొర్రెలలోను ఎడ్లలోను కొవ్విన గొర్రె పిల్లలు మొదలైన వాటిలోను మంచి వాటిని నిర్మూలం చేయక కడగా నుంచి పనికిరాని నీచమైన వాటినన్నిటినీ నిర్మూలం చేసిరి. దేవుడు క్లియర్గా చెప్పారు, అవి మంచిదైనా చెడ్డదైనా చేసేయాలి. కానీ ఇక్కడ ఆ యొక్క ప్రజలతో కూడి ఆ యొక్క సౌలు రాజు ఏం చేశాడంటే మంచి వాటిని పక్కన పెట్టుకున్నాడు. గొర్రెలలో, మేకలలో, గాడిదలలో వాటన్నిటిలో మంచివైన వాటిని ప్రక్కన పెట్టేశాడు. చూశాడండి, రెండు సార్లు దేవుని మాటను సౌలు వినలేదండి. అక్కడ ఏడు రోజులు ఆగమని దేవుడు చెప్పాడు. ఇక్కడ కూడా తన సొంత ఆలోచనతో దేవుని మాట వినకుండా కొన్ని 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 మంచి వాటిని ఆ యొక్క సౌలు పక్కన పెట్టేసుకున్నాడు. తర్వాత దేవుడు ఏమంటాడో తెలుసా అండి? తన జీవితాన్ని చూసి మనం ఒకసారి చూద్దామండి. పదిహేనో అధ్యాయము ఇరవై రెండు ఇరవై మూడు వచనాలండి. అదే అధ్యాయంలో పదిహేనో అధ్యాయము ఇరవై రెండు ఇరవై మూడు వచనాలు మనం చూచినట్లయితే, అందుకు సమూయేలు తాను సెలవిచ్చిన ఆజ్ఞను ఒకడు గైకొనుట వలన యెహోవా సంతోషించినట్లు ఒకడు దహన బలులను బలులను అర్పించుట వలన ఆయన సంతోషించినా ఆలోచించుము, బలిని అర్పించుట కంటే ఆజ్ఞను గైకొనుటయు పొటేలు కొవ్వు అర్పించు అర్పించుట కంటే మాట వినుటయు శ్రేష్టము. చూసారా అండి, ఆయన రెండు సార్లు దేవుడు క్లియర్గా చెప్పినా కూడా ఆ యొక్క అవిధేయత చూపించి, నీ రాజ్యము తరతరాలు తరతరాలు ఉంటదేమో అని నేను అనుకున్నాను, కానీ నువ్వు అవివేక పని చేసావు, నేను నా మాట వినక వినలేదు, కాబట్టి నేను ఆ నేను ఏమనుకుంటున్నాను అంటే నీ రాజ్యం నిలవదు, ఇంతకంటే ఒక శ్రేష్టమైన అతన్ని నేను ఎన్నుకోబోతున్నాను, నేను చూస్ చేసుకోబోతున్నాను, నేను ఎన్నుకుంటున్నాను అని దేవుడు చెప్పారు. నిజంగా బలిలు అర్పించడం కోసం ఆ యొక్క మేకలను గొర్రెలను గాడిదలను పక్కన పెట్టేశాడు. ఆ బలులు అర్పించడం కంటే దేవుని మాట వినడం శ్రేష్టమని దేవుడు చెప్తున్నారు. నువ్వు నేను దేవుని మాట వినకపోతే నీతో నాతో దేవుడు చెప్తున్న మాట, నువ్వు ఎంతగానో చేస్తున్నావు, ఎన్నో చేస్తున్నావు, కానీ నా మాట వినడం దానికంటే గొప్పది అని దేవుడు చెప్తున్నాడండి.